శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కరారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత జాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాన్ లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కదా కాలే మాతః కథే కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణయజనజలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీముఖకమలతాంబూలరసతాం. ఇవాళ కాస్త ఆలస్యమైందమ్మా నెట్ ప్రాబ్లం తోటి, కాస్త పది నిమిషాలు ఆలస్యంగా మొదలు పెట్టాల్సి వచ్చింది వాళ్ళు పాపం. మనం అరవై ఒకటవ దశకానికి వచ్చాం. narayaneeyam నారాయణ భట్టతిరి గారు ఆయనకున్నటువంటి వాత సంబంధమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా ఎక్కడ ఏమాత్రం ఈ బాధ తాలూకు వివరణలు ఎవరికి చెప్పుకుంటూ కూర్చోకుండానో, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ కూర్చోకుండానో భగవంతుడినే ప్రార్థించారు. ఎందుకంటే ఆయన కోరుండి ఆ రోగాన్ని తెచ్చుకున్నారు. మామూలుగా తెలియకుండా వస్తే ఏ డాక్టర్ దగ్గరకు వెళ్తాం, ఆయనకు తెలుసు ఆ రోగం వస్తుందని. ఎంతో భక్తిగా భగవంతుడిని వేడుకుని గురువులకు ఉన్నటువంటి ఆ అనారోగ్యాన్ని ఆయనకి సంక్రమించేటట్లుగా చేసుకున్నారు. దాన్ని నయం చేయమని చెప్పి ఇక్కడ మనకి వంద శతకాల్లో ద దశకాల్లోనూ మనకి చెప్తూ ఉన్నారనమాట. అవన్నీ కూడా కృష్ణుడి యొక్క లీలలు, కృష్ణుడు గొప్పతనాలు అన్నీ చెప్పుకుంటూ దాంట్లో ఇంకా నేను బాధపడుతున్నానయ్యా, కాస్త నన్ను ఉపశమనానికి దారికి తీసుకువెళ్ళు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ బ్రాహ్మణ పత్రులను ఆ పత్నులను అనుగ్రహించడం అనమాట. బ్రాహ్మణుల భార్యలు కొంతమంది ఈ కృష్ణ భక్తులై ఉన్నారు. వాళ్ళు యజ్ఞయాగాదులు చేసుకుంటూ ఉన్నా కూడా వాళ్ళకి కృష్ణుడు అంటే చాలా భక్తి, ప్రేమ, అభిమానము ఉన్నాయన్నమాట. వాళ్ళందరినీ అనుగ్రహించాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాడు కృష్ణుడు. తతశ్చ బృందావనతోతి దూరతో వనం గతస్త్వం ఖలు గోపగోకులైః హృదంతరే భక్తతరద్విజాంగనా కదాంబకానుగ్రహణాగ్రహం వహన్. తతశ్చ బృందావనతోతిదూరతో వనం గతస్త్వం ఖలు గోపగోకులైః హృదంతరే భక్తతరద్విజాంగనా కదంబకానుగ్రహణాగ్రహం వహన్. ఒకనాడు పరమాత్ముడు ఏం చేశాడంటే గోవుల్ని గోపబాలకుల్ని వెంట పెట్టుకుని బృందావనానికి చాలా దూరానికి ఉన్న అడవికి వెళ్ళారు. ఎందుకంటే ఆ అడవిలో ఉన్నటువంటి, ఆ అడవికి సమీపంలో ఉన్నటువంటి పరమ భక్తురాళ్ళైనటువంటి బ్రాహ్మణ స్త్రీలను కాపాడడం కోసం, వాళ్ళని అనుగ్రహించడం కోసం వెళ్ళాడనమాట. తతో నిరీక్ష్యా శరణే వనాంతరే కిశోరలోకం క్షుదితం తృణాకులం అదూరతో యజ్ఞ పరాస్విజాన్ ప్రతి వ్యసర్జయో దీది వియాచనాయతాన్. తతో నిరీక్ష్యా శరణే వనాంతరే కిశోరలోకం క్షుదితం తృషాకులం అదూరతో యజ్ఞపరాన్ ద్విజాన్ ప్రతి వ్యసర్జయో దీది వియాచనాయతాన్. అరణ్యంలో ప్రవేశించి సంచరిస్తూ ఆయనతో వచ్చినటువంటి ఆ గోపాలకులందరికీ కూడా ఆకలి దప్పికలు కలిగాయి. అక్కడ తిరుగుతున్నారు, తిరుగుతుంటే ఆకలి దప్పిక కలిగి ఏం చేస్తారు వాళ్ళు, ఏదన్నా అడుగుదామా కృష్ణుడిని తినడానికి అని అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేశారంటే కృష్ణుడే గమనించి ఆ గోపాలకులందరినీ పిలిచి, చక్కగా మీ అందరూ కూడా ఆకలితో ఉన్నట్లున్నారు, ఇక్కడ కొద్ది దూరంలో బ్రాహ్మణులు యజ్ఞం చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆహారాన్ని అర్థించండి, వాళ్ళు మీకు ఆహారాన్ని ఇస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. గతేష్వతో తేష్వభిదాయతేభిదాం కుమారకేశ్వోదనయాచిషు ప్రభో శృతిస్థిరా అప్యభినిన్యురశ్రుతిం నకించదూ నకించదూచుశ్చ మహీసురోత్తమా. గత్వే గతేష్వధో తేష్వభిదాయతేభిదాం కుమారకేశ్వ కుమారకేశ్వోదనయాచిషు ప్రభో శృతిస్థిరా అప్యభినిన్యురశ్రుతిం నకించిదూచుశ్చ మహీసురోత్తమా. గోపబాలకులందరూ ఏం చేస్తారంటే కృష్ణుడి మాట మీద ఆ యజ్ఞం చేస్తున్నటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి, కృష్ణుడు పంపాడయ్యా మమ్మల్ని, మేము బాగా ఆకలిగా ఉన్నాము, మాకు ఏదో ఒక ఆహారాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి అక్కడ ఉన్న బ్రాహ్మణులందరితో కూడా చెప్పారు. కానీ ఆ బ్రాహ్మణులందరూ ఏం చేస్తున్నారు, వాళ్ళు యొక్క యాగంలో నిమగ్నమైపోయి ఉండడం వలన ఈ గోపాలకుల మాటలేమీ పెద్దగా వాళ్ళు విన్నట్టు కనిపించలేదన్నమాట.
అనాదరాత్ భిన్న అనాదరాత్ ఖిన్న ధియో హి బాలకాః సమాయయుర్యుక్తమిదం హి యజ్ఞసు చిరాదభక్తః ఖలు తే మహీసురాః కథం హి భక్తం త్వయితైః సమర్ప్యతే. అనాదరాత్ ఖిన్న ధియో హి బాలకాః సమాయయుర్యుక్తమిదం హి యజ్వసు చిరాదభక్తః ఖలు తే మహీసురాః కథం హి భక్తం త్వయితః సమర్ప్యతే. ఆ ఎంత యాచించినా ఆ బ్రాహ్మణులు అసలు ఈ గోపాలకుల మాటని ఏమాత్రమూ వినలేదు. అయ్యో అని చెప్పి గోపాలకులంతా బాధపడి, భక్తి లేని ఆ బ్రాహ్మణులు ఆహారం ఎలా పెడతారయ్యా నీకు అని కృష్ణుడిని కృష్ణుడి దగ్గరకు వచ్చి అడిగారు. ఆ బ్రాహ్మణులు చాలా కాలంగా వండిన అన్నాన్ని తినకుండా ఉపవాసంతో ఉన్నారు. అందువలన నీకు వండిన అన్నాన్ని ఎలా సమర్పించగలుగుతారు? వాళ్ళు అదే కార్యక్రమంలో యజ్ఞ కార్యక్రమంలో ఉన్నారు కనుక వాళ్ళు మాకు భోజనాన్ని పెట్టలేదయ్యా, వినలేదు అసలు మా మాట అని చెప్పేసి కృష్ణుడికి చెప్పారు. నివేదయధ్వం గృహిణీ జనాయ మాం దిశేయురన్నం కరుణాకులాయిమాః ఇతి స్మితార్థం భవతేరితా గతాస్తే ద్వారకాదారజనం జనం యయాచిరే. తిరిగి వచ్చినటువంటి ఆ గోపాలకులు ఏం చేశారట, బ్రాహ్మణుల దగ్గర కాదురా బాబు మీరు వెళ్ళాల్సింది, వారి భార్యల దగ్గరికి వెళ్ళండి. వాళ్ళ భార్యలు నాకు చాలా ఇష్టలు, వాళ్ళకి నేను ఎంతో శ్రద్ధగా వాళ్ళని ఆశీర్విద్దామనే ఇంత దూరం తీసుకొచ్చాను, వాళ్ళకి నా యందు చాలా భక్తి ఉంది, అందుకని నేను ఇక్కడ ఉన్నానని చెప్పి వాళ్ళని భోజనానికి అర్థించండి, మీకు వెంటనే ఆహారం లభిస్తుంది అని చెప్పి ఆ దేశంలో వారు బ్రాహ్మణ పత్నుల దగ్గరికి వెళ్ళి నీ ఆదేశంతో వాళ్ళు ఏం చేశారంటే ఈ బ్రాహ్మణ పత్నుల దగ్గరికి వెళ్ళి భోజనాన్ని అడిగి తీసుకున్నారన్నమాట. అడిగేసరికి వాళ్ళు ఏం చేశారు, గృహీత నామ్ని త్వయ సంభ్రమాకులాః చతుర్విధం భోజ్య రసం ప్రగృహ్యతాః చిరం ధృతత్వత్ప్రవి చిరం ధృతత్వత్ ప్రవిలోకనాగ్రహః స్వకైర్నిరుద్ధా అపి తోన్న మాయయా మాయయోః. గృహీతనామ్ని త్వయి సంభ్రమాకులాః చతుర్విధం భోజ్యరసం ప్రగృహ్యతాః చిరం ధృతత్వత్ప్రవిలోకనాగ్రహ.
స్వకైర్నిరుద్ధా అపి తూర్ణమాయయో. ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నారు ఆ బ్రాహ్మణ స్త్రీలందరూ కూడాను ఈ కృష్ణుడి దర్శనం కోసం. ఎప్పుడెప్పుడు కృష్ణుడిని చూస్తామా, ఎప్పుడు కృష్ణుడి దగ్గరికి వెళ్తామా, కృష్ణుడి మాటలు ఎప్పుడు వింటామా అని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వెంటనేను పరవశించిపోయారు. ఇలా కృష్ణుడు వచ్చాడు, పలానా చోట ఉన్నాడు, మీ అందరినీ అనుగ్రహించాలని అనుకుంటున్నాడు, ఆకలితో ఉన్నాం మేమందరం, మాకు ఆకలి దప్పిక కూడా బాగా ఎక్కువగా ఉంది, అందుకని మాకు ఏదో ఒక ఆహారం కావాలని వీళ్ళు అడగగానే వాళ్ళు ఏం చేశారు, చుట్టాలు బంధువులు మన్ వంట మడి ఇలాంటివన్నీ ఏమాత్రం పట్టించుకోకుండా వెంట వెంటనే వాళ్ళ అందుబాటులో ఉన్నటువంటి రకరకాల వంటకాలని తీసుకుని పరిగెత్తుకుంటూ కృష్ణుడి దగ్గరికి వచ్చేసాడనమాట. విలోలపించం చికురేకపోలయో సముల్ల సత్కుండలమార్ధమీక్షితే నిధాయ బాహుం సుహృదం సమీ సుహృదం ససీమని స్థితం భవంతం సమలోకయం తతాః. విలోలపించం చికురేకపోలయో సముల్ల సత్కుండలమార్ధమీక్షితే నిధాయ బాహుం సుహృదం సమసీమని స్థితం భవంతం సమలోకయం తతాః. అలా పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి ఆ బ్రాహ్మణ స్త్రీలు ఏం చేశారట, ఒక స్నేహితుడి భుజం మీద చేయి వేసి నుంచుని దయార్థమైనటువంటి చూపులతో నీ ముఖార విందాన్ని ప్రకాశిస్తూ ఉండగా, శిరస్సు మీద నెమలిపించం కదులుతూ ఉండగా, చెక్కిలి మీద కర్ణకుండలాలు కాంతులు ప్రతిఫలిస్తూ ఉండగా నీ ద దివ్య సౌందర్యాలను వెలిగిందే నిన్ను దర్శించారయ్యా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా కృష్ణుడిని చూడాలి ఈ రూపంలో అని చెప్పేసేసి ఆతృతతో కృష్ణుడి దగ్గరికి వచ్చారనమాట. తదా చ కాచిస్త్వదుపాగమోద్యత గృహీతహస్తా దయితే వయజ్వనా తదైవ సంజిత్య భవంతమాంజసా వివేశ కైవల్యమహో కృతిన్యసౌ. తదా చ కాచిత్వదుపాగమోద్యత గృహీతహస్తా దయితేన యజ్వనా తదైవ సంజింత్య భవంతమాంజసా వివేశ కైవల్య వివేశ కైవల్యమహో కృతిన్యసౌ. అక్కడికి ఆ సమయంలో వచ్చినటువంటి ఆ బ్రాహ్మణ స్త్రీల్లో ఒక అదృష్టవంతురాలు ఏం చేసిందట, తన భర్త ఆవిడ్ని వెళ్ళొద్దని అడ్డగించాడు.
చెయ్యి పట్టుకుని ఆపేశాడు. ఆమె అయినా ఏమాత్రం లెక్క చేయకుండా నేను కృష్ణుడిని చూడాలి అనేటటువంటి ఆతృతోటి పరిగెత్తుకుంటూ వచ్చి ఏం చేసిందట, కృష్ణుణ్ణి చూసినటువంటి ఆనందంలో ఆవిడ ప్రాణాలను వదిలేసిందిట. ఎంత గొప్ప ప్రాణమో చూడండి ఆవిడది. ఆదాయ భోజ్యాన్యనుగృహ్యతా పునః త్వదంగసంగస్పృహయోంగీతిర్గృహం విలోకయించాయ విసర్జయన్నిమా చకర్ధబరోన్నపి స నపితా స్వగర్హణాన్. పరమాత్ముని దర్శించాలని వచ్చినటువంటి ఆ బ్రాహ్మణ స్త్రీలు తమ ఇళ్ళు వాకిళ్ళు విడిచిపెట్టి సదా నీ సేవలోనే ఉండిపోతామయ్యా అని చెప్పేసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అలాంటి వారిని నువ్వు వారించి ఏం చేశావు? వారు తెచ్చిన ఆహారాన్ని ఎంతో దయతో స్వీకరించి వారందరినీ ఆశీర్వదించి వారు భర్తలు చేస్తున్న యజ్ఞయాగాది కార్యక్రమాన్ని సంపూర్ణంగా ముగిసేందుకు వారందరినీ కూడా వారి వారి తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోమనమని చెప్పి ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహంతో ఇంటికి తిరిగి వచ్చి తమ భార్యలు ఏ విధంగా అనుమానించక బ్రాహ్మణులు సగౌరవంగా స్వాగతించారు. ఎక్కడికి వెళ్ళారు, ఏంటి, మేము వెళ్ళొద్దని చెప్పాం కదా, ఎందుకు వెళ్ళారు అని ఇలా ఏం గొడవలు పెట్టుకోలేదు వాళ్ళు. చాలా గౌరవంగా ఆ మునిపత్నులందరినీ కూడా ఆహ్వానించారు. నిరూప్య దోషం నిజమంగనాజనే విలోక్య భక్తిం చ పునర్విచారిభిః ప్రబుద్ధతత్వైస్త్వమభిష్టుతో ద్విజై మరుత్పురాధీశ నిరుంధి మే గదాన్. నిరూప్య దోషం నిజమంగ నిజమంగనాజనే విలోక్య శక్తిం విలోక్య భక్తిం చ పునర్విచారాభిః ప్రబుద్ధతత్వైస్త్వమభిష్టితో ద్విజైః మరుత్పరాధీశ నిరం నిరుంధి మే గదాన్. గురువాయుపురాధీశ, యజ్ఞం పూర్తయిన తర్వాత ఆ బ్రాహ్మణులు తమ భార్యలకు నీ పైన ఉన్నటువంటి అనన్యమైన భక్తిని గ్రహించావు. తర్వాత ఏం చేశారు వాళ్ళు? తమ తప్పును తెలుసుకున్నారు. అంతేకాదు, పరమాత్మైన నిన్ను పరిపరి విధాలుగా స్తుతిస్తూ అలా అందరి చేత స్తుతించబడే స్వామి, నా రోగం సంగతి ఏమిటి? మళ్ళీ మొదటికి వచ్చింది వ్యవహారం. ఇంతమందిని కాపాడుతున్నావు కదయ్యా, బ్రాహ్మణ పత్నులు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు నువ్వు వస్తావని ఇప్పుడు ఏమీ క్షణంలో అనుకోవట్లేదు, వాళ్ళు ఏం బాధలు కూడా పట్టలేదు, అటువంటి వాళ్ళని వెళ్ళిపోయి రక్షించేసావు. నేను ఇంత మొత్తుకుంటున్నా నన్ను కాపాడవయ్యా అని చెప్పేసి నా గొడవ మట్టుకు ఎక్కడా పట్టించుకోవట్లేదని మళ్ళీ ఇంకొకసారి నారాయణ భట్టితిరి గారు అడిగారు అనమాట. ఒకసారి పది శ్లోకాలు చదువుకుందాం.
తపస్య బృందావనతోతి దూరతో వనం గతస్త్వం ఖలు గోపగోకులైః హృదంతరే భక్తతరద్విజాంగనా కదంబకానుగ్రహణాగ్రహం వహన్. తతో నిరీక్ష్య శరణే వనాంతరే కిశోరలోకం క్షుదితం తృషాకులం అదూరతో యజ్ఞపరాన్ ద్విజాన్ ప్రతి వ్యసర్జయో దీది వియాచనా వియాచనాయతాన్ గతేష్వధోతేష్వభిధాయతే భిదాం కుమారశి కుమారకేశ్వోదనయాచిషు ప్రభో శృతిస్థిరా అప్యభినిన్యురశ్రుతిం న కించదూచ న కించదూచుశ్చ మహీసురోత్తమాః. అనాదరాత్ భిన్న అనాద్రాత్ అనాదరాత్ ఖిన్న ధియో హి బాలకా సమాయయుర్యుక్తమిదం హి యజ్వసుః. చిరాదభక్తః ఖలు తే మహీసురాः కథం హి భక్తం త్వయితః సమర్ప్యతే. నివేదయధ్వం గృహిణీ జనాయ మాం దిశేయురన్నం కరుణాకులా ఇమాః ఇతి స్మితార్ధం భవతేరితా గతాస్తే దారకా దారజనం యయాచరే. గృహీతనామ్నే త్వయ సంభ్రమాకులాः చతుర్విధం భోజ్యరసం ప్రగృహ్యతాः చిరం ధృతత్వత్ప్రవిలోకనాగ్రహాः స్వకైర్నిరుద్ధాపి తూర్ణమాయయోః. విలోలపించం చికురే కపోలయోః సముల్లసత్కుండలమార్ద్రమీక్షితే నిధాయ బాహుం సుహృదం ససీమని స్థితం భవంతం సమలోకయం తతాః. తదా చ కాచిత్ త్వదుపాగమోద్యతా గృహీతహస్తా దయితే వయజ్వనా తదైవ సంచింత్య భవంతమంజసా వివేశ కైవల్యమహో కృతో కృతిన్యసౌ. ఆదాయ బోధ్యాన్యనుగృహ్యతః పునః త్వదంగసంగస్పృహయోగతీరగృహం విలోక్య యజ్జాయ విసర్జయన్నిమాః చకర్ధబర్హూనపి తాస్వన తాస్వగర్హణాన్ నిరూప్య దోషం నిజమంగనాజనే విలోక్య భక్తిం చ పునర్విచారభిः ప్రబుద్ధ్వతత్వైస్త్వమవష్టితో ద్విజైః మరుత్పురాధీశ నిరుంధి మే గదాన్.
నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద. అమ్మ అడ్మిన్స్ అందరూ కూడా narayaneeyam మొదలు పెట్టబోతున్నారు. మీరు డైరెక్ట్గా నేర్చుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరన్నా, అడ్మిన్స్ సహకారం లేని వాళ్ళు ఎవరన్నా యూట్యూబ్లో చూస్తూ నేర్చుకునేటట్లయితే కనుక ఛానల్ వారి నెంబర్ పెడతారు ఇవాళ మీకు. మీకు కూడా పర్సనల్గా ట్రైనింగ్ ఇచ్చి శ్లోకాలు నేర్పించడం జరుగుతుంది. ఇవి ఒక సంవత్సరం నేర్చుకున్నాక గురువాయూరు వెళ్ళి అక్కడ పారాయణ చేయడం జరుగుతుంది. అందుకని ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా మీ యొక్క అడ్మిన్స్ని కాంటాక్ట్ చేయాలి, క్లాసెస్కి అటెండ్ అవ్వాలమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి.